ఓం నమః శివాయ, పరమేశ్వరాయ, పార్వతీ మనోహరాయ. అక్కడ చాలా పరిశుభ్రమైన ప్రదేశం. ఎంత పవిత్రమైన ప్రదేశంగా మనం మార్చుకుంటామో మన ఆత్మను, మన మనస్సుని, హృదయాన్ని ఆ పవిత్ర స్థలం కోసమే ఆయన వెతుకుతూ ఉంటాడు. కనుక ఆ పవిత్ర స్థలంలో ఆయన వచ్చి కూర్చోవాలంటే మనం చాలా పవిత్రంగా ఉండాలి. ఇది మనకు ముందు. ఆమె భక్తురాలు, చాలా భక్తురాలు. ఆమె ముఖాన అన్ని బొట్టు అన్ని పెట్టుకొని బాగా సంసారిక గృహ గృహిణిగా ఆమె లక్షణాలన్నీ కూడా కనబడుతున్నాయి. సాధ్యమని చూడగానే అర్థం చేసుకున్నాడు వినయశివుడు. తల్లి ఏమిటమ్మా అని సందేహం అడిగాడు. అయ్యా, ఒక వ్యక్తి పోతున్న స్త్రీలందరినీ అవహేళన చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వారికి ఏమి పాపకర్మలు సంభవి సంభవించవా? స్త్రీలు ఎటువంటి వాళ్ళు తెలియకుండా ఎవరో కొందరు స్త్రీలు విపరీత ధోరణిలో ఉండవచ్చు. ప్రతి స్త్రీని అలా అనుకోవడం ఎంతవరకు ధర్మం? దానికి భగవంతుడు శిక్ష అంటూ ఏమి ఉండదా అని అడిగాడు. అమ్మ, నీకు జ్ఞానం ఉంది, నాకు అర్థమవుతుంది. నీ జ్ఞానం మరి ఫలితాల గురించి అడుగుతున్నావు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే దాన్ని మనం చెప్పకూడదు. మరి ఏం చెయ్యాలి? చెప్పకుండానే చూపెట్టాలి. ఎలా చూపెడతాము? నరకము అనేది ఎక్కడుంది అని అడిగాడు వినయశివుడు. నరకము అంటే మనకు ఇదివరకు పురాణాల్లో యమలోకం, యమలోకం నరకలోకం అని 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 అనుకుంటున్నారు. ఆ నరకలోకం అది మనకు తెలియదు గురువు గారు అంది. తల్లి, నరకలోకం మీరు మరి ఇప్పుడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. మన చుట్టూ అనేక వైద్యశాలలు ఉన్నాయి. ప్రభుత్వ వైద్యశాలలు, అదేవిధంగా ప్రైవేటు వ్యవస్థ వైద్యశాలలు, ఇవన్నీ ఒక్కసారి తిరిగామంటే ఎవరెవరు ఏ ఏ బాధలు పడుతున్నారో అది అర్థమవుతుంది. ఇవి చూడలేక తెలుసుకోలేక మూర్ఖంతో అనేక మంది మూర్ఖ ప్రవర్తన చేస్తూ ఉంటారు. కనిపించిన ప్రతి స్త్రీ ఇలాంటిదే అనే దిశ ధ్యాసలో పడిపోతారు. ప్రతి స్త్రీలో మాతృత్వం చూడాలి, ప్రతి స్త్రీలో కుమార్తెను చూడాలి, ప్రతి స్త్రీలో సోదరిని చూడాలి. తను ఒక స్త్రీ గర్భం నుంచి జన్మించాడనే ఆలోచన వయసు వచ్చినాక మర్చిపోతారు. ఇవన్నీ మామూలు చెప్పేది అందరూ చెప్పుకుంటున్న విషయాలే. అయితే ఇక్కడ మనం కొత్తగా చెప్పుకోవాల్సింది ఏమంటే, ఒక్కసారి వైద్యశాలలు వెళ్ళి దర్శించడం.
ప్రభుత్వ వైద్యశాలలు అయితే ఏమి, ఇతర ఏ వైద్యశాలలన్నా ధనం ధనం లేని వాళ్ళు పేదవాళ్ళు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్తారు. అదే ధనవంతుల వాళ్ళు కొంచెం అదే విలువైనటువంటి గొప్ప గొప్ప వైద్యశాలకు వెళ్తారు. ఒక్కసారి ఆ వైద్యశాలకు వెళ్ళామంటే జీవితం అంటే ఇదా, వీళ్ళెందుకు, మనము మనుషులమే, వాళ్ళు మనుషులే, మరి ఎందుకు ఒక్కొక్కరు ఎన్ని విధాల బాధలు పడుతున్నారు. కళ్ళు లేని వారు కనబడుతున్నారు, మనకు అన్ని విధాలు కనబడుతున్నారు. వీళ్ళంతా ఏం చేశారు? ఇదే జవాబు. అది వాళ్ళ తెలుసుకోలేకపోవడం వాళ్ళ అజ్ఞానం. మన యొక్క ఆధ్యాత్మిక జ్ఞానం చెప్పేదే ఇది, కర్మ పునర్జన్మ అని గురువు గారు చాలా మార్లు చెప్పారు కూడా. కనుక గురువు మాటల్ని మనం గట్టిగా పట్టుకున్నామంటే ఎవరైతే అజ్ఞానులు ఉంటారో వాళ్ళ జ్ఞానం బోధించండి. ఇలా చేస్తే మంచిది కాదు అని చెప్తే వింటే ఇవన్నీ వినకపోతే వాళ్ళ కర్మ అని మనం ఏం చేయలేము. ఎందుకంటే చెప్పడం వరకే మన ధర్మం. వినడా వినది వాళ్ళు వినాలమా, వినాలా, ఆచరించాలా. విని కూడా లాభం లేదు, ఆచరించినప్పుడే కదా. కనుక పవిత్రతను ప్రతి ఒక్కరిని వెతకాలి. ప్రతి ఒక్క మానవుని స్త్రీ పురుషుల్లో, పురుషుడు స్త్రీలోని పవిత్రతను వెతకాలి. అట్లా పవిత్రతను వెతకలేనప్పుడు వారికి ఇలాంటివే కనబడుతూ ఉంటాయి, ఇలాంటి విధంగా ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని వ్యతిరేక శక్తి అంటాం, నెగిటివ్ ఎనర్జీ. ఇది నెగిటివ్ ఎనర్జీ ఏం చేస్తుంది, వాళ్ళని రాను రాను తీసుకుపోయి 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 అలాంటి వైద్యశాలలో పడేసేసి భయంకరమైన బాధలు అనుభవింపజేస్తుంది. ఈ అనుకూల శక్తులు వైపు వెళ్ళారనుకోండి, పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? దైవ ధ్యానం, దైవ జ్ఞానం, దైవ వచనాలు వినడం, అన్నిటి కూడా మన అన్నిటికన్నా ముఖ్యమైనది మన చెవులు. ఇవి ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. అమిత అద్భుతమైనటువంటి గానామృతం, సంగీతం, సప్త స్వరాలతో కూర్చున్న జ్ఞానం, అనేక రాగాలు ఉన్నాయి. హిందోళం, కావేరి, సర్వభూపాలం, ఇలా అనేక రాగాలు ఉన్నాయి. మన ఈ రాగాలు వింటుంటే మైమర్చిపోతాం. అటువంటి విని ఆనందిస్తే మనకు ఎంతో పుణ్యం. ఎక్కడి నుంచి వస్తుంది? పాజిటివ్ ఎనర్జీ అంటే బుద్ధి గ్రహించడం వల్ల బుద్ధికి చాలా శక్తివంతం వస్తుంది. అప్పుడు మనం చెప్పుకున్నాం కదా, సృష్టిలో రెండు విధాలైన శక్తులు పనిచేస్తున్నాయి. ఈ అనుకూలమైన శక్తి పనిచేయాలంటే ఇలాంటి కళలను మనం ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు దైవాన్ని నిరంతరం లోపల పెట్టుకుంటాం. ఎప్పుడైతే దైవాన్ని మనం లోపల పెట్టుకొని ఉంటామో అంతవరకు మనలో అద్భుతమైన శక్తి, ఒక చైతన్యం అనేది బాగా జ్ఞానం ప్రకాశిస్తుంది, దివ్య తేజస్సునిస్తుంది. అది ఎక్కడ లేనటువంటి అనుభూతి, ఆనందం. ఇంకా ఏదో అనుభవించాలి, ఏదో ప్రశాంతత అనుభవించాలి. ప్రశాంతత ఎక్కడుంది? దైవంలో ఉంది, మన అనుకూలమైన ఆలోచనలో ఉంది. ఆలోచనలు అనుకూలమైతే దానికి మించిన ఆనందం, దానికి మించినటువంటి జ్ఞానం ఇంకేదీ లేదు. ఏ మానసిక రోగం మన దగ్గరికి రాదు, ఏ మానసిక బాధ కూడా దగ్గర నేను చేరలేదు. దుష్టశక్తులు అనేవి అస్సలు రావు. దుష్టశక్తులు అంటే వ్యతిరేక గుణాలు. ఈ వ్యతిరేక గుణాలు దుష్టశక్తులుగా మారుతాయి మన మీదకి, మనల్ని బాధిస్తాయి, పీడిస్తుంటాయి. ఇలాంటి కారణం ఏమి అంటే మనం చేసేటువంటి ఆలోచనల ప్రభావం, పరిసరాలు మైమర్చిపోయి భౌతిక ప్రపంచంలో జీవించడం, భౌతిక ప్రపంచమే శాశ్వతమని భ్రమించడం, పోయాక కానీ తెలియదు ఈ భౌతిక ప్రపంచం అశాశ్వతం కనబడదు కదా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఎగిరిపోయింది అనుకో, ఇందులో ఉన్నటువంటి చిలక, ఈ చిలక బయటికి స్వేచ్ఛగా వెళ్ళిపోయిందంటే అది పరమాత్మలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ శరీరానికి ఏమి తెలియదు, ఈ భౌతిక ప్రపంచమే తెలియదు. మరి ఏమి నువ్వు అనుకున్న భౌతిక భౌతిక ప్రపంచం, నువ్వు అనుకున్న సర్వ సుఖాలు ఇక్కడ కనబడుతున్నాయా? ఎక్కడ పోయాయి అన్నీ? ఇదమ్మా సృష్టి అంటే సృష్టి ధర్మం, దాని ధర్మం దాన్ని చేసుకెళ్తుంది. కాలం అనేది దాని ధర్మాన్ని అది చేసుకుంటూ వెళ్తుంది. కనుక మీరు వారి కర్మాన్ని వదిలిపెట్టండి, చెప్పండి, మంచిగా చెప్పండి. స్త్రీలు ఎప్పుడైతే భారతదేశపు స్త్రీ, హైందవ స్త్రీ ఉన్నత గుణాలు కలిగి ఉన్నతంగా మాట్లాడుతూ ఉన్నత రీతిలో ప్రవర్తిస్తూ ఉంటే ఉత్కృష్టమైనటువంటి శక్తి వారిని చేరుతుంది. అలాంటి వారికి అనేక శక్తులు, ఈ యొక్క ప్రాపంచిక శక్తులు, దైవ శక్తులన్నీ కూడుకుంటాయి. ప్రకృతి శక్తులన్నీ, అనుకూల శక్తులన్నీ చేరుతాయి. వారి మాటకు విలువ వస్తుంది, వారి చూపుకి శక్తి వస్తుంది. ఒక్కసారి అలా చూశారంటే చాలు, ప్రసన్నంగా ఎదుటివాడు కూడా సాష్టాంగ నమస్కారం చేయాల్సిందే. అలాంటి కళ్ళు స్త్రీ మన శక్తి మన కళల్లో ఉన్నాయి, అంత శక్తులు కళ్ళల్లో ఉన్నాయి, నోట్లో మాటల్లో ఉన్నాయి. ఈ శక్తి అంతా ఎట్లా వస్తుందంటే ఇవన్నీ ఆచరించాలి మనం.
కళలను ఆస్వాదించాలి, కళల్లో లీనమైపోవాలి. ఎప్పుడైతే మనం ఒక పని చేస్తున్నామో ఆ పనిలో నుంచి ధ్యాస లేకుండా వెళ్ళిపో వేరే ఆలోచన వస్తుంటే అది పరధ్యానము, ధ్యానం కాదు. ధ్యానమే నీకు శక్తినిస్తుంది, ధ్యానమే మీకు జ్ఞానాన్ని ఇస్తుంది, ధ్యానమే ఉన్నతులను చేస్తుంది, ధ్యానమే మహోన్నతులను చేస్తుంది, ధ్యానమే దైవ దగ్గర దగ్గరికి చేరుస్తుంది. ఇది యోగం చెప్పేది, రాజయోగం. కనుక తల్లి, నీవు ఎటువంటి సందేహం లేకుండా నువ్వు చెప్పాల్సింది చెప్పు. నీ చెప్పే రీతిలో చెప్పావంటే వాడిని కాళ్ళ మీద పడి దొల్లాల్సిందే. స్త్రీకి ఉండే శక్తి ఎవరికి అర్థం కాదు, ఆదిపరాశక్తి అన్న. ఆ శక్తి అనుకుంటే అయితే ఆ శక్తిలో ఏముండాలి? పవిత్రత ఉండాలి, పరమ పవిత్రత ఉండాలి. ధర్మం తప్పకూడదు, నీతి తప్పకూడదు. ఇట్లాంటి కలిగి ఉంటే నీతి కలిగి ఉండాలి, ధర్మం కలిగి ఉండాలి, నైతిక విలువల్ని మనం ఆచరిస్తూ ఉండాలి, మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ ఉండాలి. అప్పుడు దివ్యశక్తులు మనలో వస్తాయని గురువులు చెప్తున్నారు. గురువులే కాదు, మహామహా వేదాంతులు చెప్తున్నారు, వే భగవద్గీతలో పరమాత్ముడే చెప్పాడు. కనుక వినయము, విధేయత ఇవన్నీ కూడా అవసరమే తల్లి. మీరు ఇంటే విన్ని, వినకపోతే పట్టించుకోకండి, మా కర్మకు వదిలిపెట్టండి. అవన్నీ వాడి వాడికి ప్రత్యేకమైన దివ్యాస్త్రాలుగా వాడి నెత్తిన వచ్చి వాడిని ఎక్కడ గుచ్చాలో అక్కడ గుచ్చి ఏ వైద్యశాలలో పడేయాలో ఆడ పడేసి కొన్ని సంవత్సరాల నరకాన్ని అనుభవిస్తూ పోవాల్సిందే. ఇది ఇది సత్యం. కనుక వారికి మనం శపించకూడదు. నువ్వు ఎట్లయిపోతావు అట్లయిపోతావు ఎవరు తిట్టొద్దండి, ఎవరిని దూషించొద్దండి, ద్వేషించొద్దండి, వాళ్ళు ఏమన్నా చేయని. కనుక మనం మనం ఎప్పుడు కూడా మంచి చెప్పాలి. నాయన మంచిగా మారు, మంచిగా మారు, మంచిగా మారు, తల్లి మంచిగా మారు, మంచిగా మారు. మారకపోతే వారి కర్మానికి వాళ్ళు విడిచిపెట్టడమే, అంతకంటే ఇంక వేరే మార్గమే లేదు. అర్థమైందా తల్లి అని చెప్పి అన్నాడు వినయసేనుడు. అయ్యా మీరు చాలా చక్కగా చెప్పారు అని ఒక నమస్కారం పెట్టారు. ఓం నమో నారాయణాయ, నమో నమః.